ఫిబ్రవరి 22వ తారీఖున వెళ్ళిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఆ రోజు నుండి ఈ జిల్లాలో డాక్టర్ ప్రీతి న్యాయ పోరాట కమిటీగా ఏర్పడి వివిధ సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, గిరిజన సంఘాలు అందరం కలిసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి, డాక్టర్ ప్రీతి హత్య చేసిన వాళ్ళను కఠినంగా శిక్షించాలనే డిమాండ్ తోటి మేము పనిచేస్తూ ఉన్నాం. కానీ ఇవాటికి 40 రోజులు దాటుతా ఉంది ప్రీతి చనిపోయి. డాక్టర్ ప్రీతిని చంపిన వాళ్ళను, డాక్టర్ ప్రీతి చావుకు కారణమైన వాళ్ళను నిగ్గు తేల్చడంలో జిల్లా పోలీస్ యంత్రాంగము విఫలం చెందిందనేది మా ఆరోపణ. ఎందుచేతనంటే డాక్టర్ ప్రీతి ర్యాగింగ్ మూలంగా చనిపోయిందని సిటీ పోలీస్ కమిషనర్ గారు ఒక సందర్భంగా చెప్పారు. కానీ అక్కడ వాస్తవ సంఘటనలు కనుక మనం పరిశీలిస్తే, గ్రౌండ్ రియాలిటీని చూస్తే కనుక డాక్టర్ ప్రీతిని హత్య చేశారనే విషయాన్ని డాక్టర్ ప్రీతి తల్లిదండ్రులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ జిల్లా ప్రజా సంఘాలుగా మేము కూడా వైద్యాధికారులకు వెళ్ళడం జరిగింది, ఎంజీఎంను సందర్శించడం జరిగింది, కేఎంసీని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను నిశితంగా పరిశీలించినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ ప్రీతిని టార్గెట్ చేసి సైఫు అనుచరులు చంపేశారనే వాస్తవాలు అక్కడ కొన్ని మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి.
సరే.
ఎంజీఎం వాతావరణం చూసినప్పుడు, డాక్టర్ ప్రీతి పనిచేసినటువంటి వార్డును చూసినప్పుడు ఖచ్చితంగా ఇది హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారనే విషయం కూడా చాలా స్పష్టంగా మేము గతంలో చెప్పడం జరిగింది. ఇది హత్యగానే మేము ప్రభుత్వాన్ని కూడా వివిధ సందర్భాల్లో డిమాండ్ చేయడం జరిగింది. ప్రజలు చెప్తున్నట్టుగానే, ప్రీతి తల్లిదండ్రులు చెప్తున్నట్టుగానే, ప్రజా సంఘాలు మేము చెప్తున్నట్టుగానే 40 రోజుల తర్వాత కూడా ప్రీతిని విచారణను నిగ్గు తేల్చకపోవడం అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. ఎందుకు జిల్లా పోలీస్ యంత్రాంగము ఈ కేసును తేల్చలేకపోతుంది? ఒక దశలో ర్యాగింగ్ అన్నారు, రెండో దశలో టాక్సికాలజీ రిపోర్టు ప్రీతి శరీరంలో మత్తు పదార్థాలు లేవని చెప్పేసి సిపి గారు చెప్తా ఉన్నారు.
ఇక్కడ
ఇంకా మెడికల్ రిపోర్ట్స్ పూర్తిగా రాలేదని చెప్తా ఉన్నారు.
ఒకటి వేములవాడ దర్శనం చేసుకొని వస్తారట.
వాస్తవం ఏం జరుగుతా ఉంది? దీని వెనకాల ఎవరున్నారు? మీరు చూడండి, 22వ తారీఖు ఉదయం డాక్టర్ ప్రీతిని హైదరాబాద్ తరలించే ముందు ప్రాథమిక చికిత్స చేసినటువంటి ఎంజీఎం సిబ్బంది
వాళ్ళు 25 22 డీజిల్ రెండు పెరిగినాయి, పడదు.
వాళ్ళు చెప్తున్నటువంటి మాట, ఆ తర్వాత వాళ్ళు ప్రజలకు చెప్పినటువంటి మాట, డాక్టర్ ప్రీతి
28 ఇవ్వమని చెప్పిన. సరే అన్నాడు. వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారట, వస్తారట, రాగానే ఫోన్ చేయరా చెప్తాను.
శరీరంలో మత్తు పదార్థాలు ఉండడం వల్ల బహుశా ఆమె అనస్థీసియా ఇంజెక్షన్ తీసుకొని ఆత్మహత్యకు పాల్పడి ఉంటుంది.
ఇది మన ఆర్ఎస్ కాలనీ.
ఆమెను సిపిఆర్ చేసి మెరుగైన వైద్యం కోసం మేము హైదరాబాద్ పంపించామని చెప్పడం జరిగింది.
సరే, నాకు ఆయన కస్టమర్ నెంబర్ ఇవ్వలేదు, ఇవ్వగానే నీకు చెప్తాను.
అంటే ప్రాథమిక చికిత్స చేసే క్రమంలో డాక్టర్లు ఆమె శరీరంలో మత్తు పదార్థం ఉందని తేల్చే కదా వాళ్ళు చెప్పిన విషయం.
గంట పడుతుంది అన్న, గంట గంటన్నర పడుతుంది. నేను ఆయన నాకు చెప్పిన ఆయన మాట్లాడాను, వచ్చేవాళ్ళు ఇంకా నెంబర్ నాకు రాలేదు.
ఆ తర్వాత న్యూస్లో టాక్సికాలజీ రిపోర్టు ఆమె శరీరంలో మత్తు పదార్థం లేదని ఎలా వస్తుంది?
సరే, ఏమన్నా వస్తే వెళ్ళిపో, ఏం రాకుంటే నువ్వు వెయిట్ చేయి.
అసలు ఏం జరుగుతూ ఉంది అంటే ఎవరిని కాపాడడం కోసము పోలీసులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
అయితే ఇంకేంది, వెయిట్ చేయి మరి. ఓకే.
మేము ఇప్పటికి స్పష్టం చేయదలుచుకున్నాం, డాక్టర్ ప్రీతిని హత్య చేశారు, హత్య చేసి దోషులు చాలా తెలివిగా తప్పించుకుంటున్నారు. సిపి గారు చెప్తా ఉన్నారు కదా, నీతి నిజాయితీకి ఇక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ వరంగల్, మేము ఎలాంటి కేసులైనా ఛేదిస్తామని చెప్పేసి మీరు డాక్టర్ ప్రీతి విషయంలో మీరు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు? హత్య కేసుని న్యాచురల్ డెత్గా చూపించడానికి మీరు ప్రయత్నం చేయట్లేదా? మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, 40 రోజులైన తర్వాత కూడా మీరు మెడికల్ రిపోర్ట్ను ఎందుకు బహిర్గతం చేయట్లేదు? ముఖ్యంగా ర్యాగింగ్ జరిగిందని సిపి గారే చెప్తారు, ఆధారాలు చూపిస్తారు. ర్యాగింగ్ కారణమైన యాజమాన్యం మీద ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఇప్పటివరకు? కేఎంసీ ప్రిన్సిపల్ మీద ప్రభుత్వానికి ఉన్న అపారమైన ప్రేమ ఏంటి? హెచ్ఓడి బాధ్యుడు అని చెప్తా ఉన్నారు, హెచ్ఓడిని ఎందుకు సస్పెండ్ చేయలేదు, ఎందుకు శిక్షించలేదు? ఎంజిఎం సూపరింటెండెంట్ మీద ఎందుకు యాక్షన్ జరగట్లేదు? అతి చిన్న అధికారులు వీళ్ళు, వీళ్ళ మీదనే ప్రభుత్వం యాక్షన్ తీసుకోకపోతే ఈ కేసు నీరుగార్చే యత్నం కాదా? ఖచ్చితంగా ఇది ఈ కేసు నీరుగార్చే ప్రయత్నంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మేము ఈ జిల్లా మంత్రులు ఇద్దరిని కూడా కలవడం జరిగింది. ఎర్రబెల్లి దయాకర్రావుని, సత్యవతి రాథోడ్ గారిని కూడా కలవడం జరిగింది. వీళ్ళ వైఖరి కూడా అసలు సత్యవతి రాథోడ్ గిరిజన వర్గానికి చెందిన మంత్రే కావచ్చు, కానీ అసలు గిరిజన ఫీలింగే లేదు ఆవిడకు. మా వర్గం నుండి ఆమె గిరిజనురాలు అయినందుకే కదా ఆమె ఎమ్మెల్సీ పదవి వచ్చింది.
ఆమె గిరిజనులు కాబట్టే కదా గిరిజన మంత్రి అయింది. కనీసం గిరిజన ఒక విద్యార్థి చనిపోతే స్పందించలేని గిరిజన మంత్రి దేనికోసం? ఆమె ఉంటేంది, లేకపోతే ఏంది, గిరిజన వర్గానికి ఏం ఒరుగుద్ది? మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము గిరిజన వర్గాలుగా డాక్టర్ ప్రీతి న్యాయ పోరాట కమిటీగా వివిధ సంఘాల ఐక్యవేదికగా మేము స్పష్టం చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. గిరిజన వర్గానికి ఏమాత్రం న్యాయం చేయని మంత్రి తక్షణమే ఆమె పదవికి రాజీనామా చేయాలి. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేడం సత్యవతి రాథోడ్ గారు, మీరు రాజీనామా చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, తిరిగి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాది. లేకపోతే మిమ్మల్ని నియోజకవర్గంలో తిరగనివ్వము, ఈ జిల్లాలో తిరగనివ్వము అనే విషయాన్ని 40 రోజుల తర్వాత మేము ఈ స్టెప్ని తీసుకుంటా ఉన్నాం. ఎర్రబెల్లి దయాకర్రావు గారు, మీరు పాలకుర్తి నియోజకవర్గంలోని గిరిజనులు అమాయకులు అనుకుంటున్నారు, పైసలతో కొనేయచ్చు అనుకుంటున్నారు, కానీ ఆ రోజులు పోయాయి. మీ కుట్రలు కుతంత్రాలు నియోజకవర్గ ప్రజలు పసిగడతా ఉన్నారు, తెలుసుకుంటా ఉన్నారు. దోషులను కాపాడడానికి ఫిర్యాదుదారుని కొనొచ్చుగాక మీరు. ఇది డాక్టర్ ప్రీతి కేసు మాత్రమే కాదు, ప్రతి కళాశాలలో.